Hi viewers, welcome channel. First of all అండి, చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్ అండి. మేబీ మీకు ఒక్క పాయింట్ అయినా హెల్ప్ అవుతుంది ఖచ్చితంగా. ఈరోజు వీడియోలో అండి మనం Banni జాతి గేదె గురించి తెలుసుకుందాము. ఇంతకుముందు నేను ఆల్రెడీ వీడియో చేశాను, దాని లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే అది కూడా చూడొచ్చు మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, Banni వచ్చేసి మనకి గుజరాత్ స్టేట్లోని కచ్ ప్రాంతంలో దొరుకుతుందండి. ఇక్కడ రకరకాల జిల్లాలు ఉంటాయి. మెయిన్ వచ్చేసి భుజ్, మన మాండ్వి, ఈ జిల్లాలు దొరుకుతుంటాయి. అలా కాకుండా కొన్ని మేసానా జిల్లాలో కొంచెం మిక్స్ అయిపోయిందండి Banni. ఇప్పుడు ఆ మేసానా జాతిలో కొంచెం మిక్స్ అయిపోయి అట్లా కూడా గేదెలు దొరుకుతున్నాయి. ఇది వచ్చేసి అండి మెయిన్ మాల్దారీలు మేపేవారండి ఇంతకుముందు కూడా. అండ్ ఇంకోటి అండి, ఈ బ్రీడ్ రికగ్నిషన్ చాలా లేట్ అయిందండి. ఈ బ్రీడ్ని చాలా లేట్ గుర్తుపట్టారు. అంతకుముందు కూడా బన్నీలు తెచ్చుకునేవారు కానీ దాన్ని కూడా Murrah కిందనే కేటగరైజ్ చేసేవాళ్ళు. ఇది 2011లో దీన్ని సపరేట్ Banni జాతి అని చెప్పి సపరేట్ దీనికి ఒక పేరు వేయడం జరిగింది. అంతకుముందు కూడా దీన్ని Murrah కిందనే అనుకునేవారు. సో దీన్ని ఏంటంటే మాల్దారీలు మేపుకుంటూ మంచి మంచి పోతులు తయారు చేసుకుంటూ ఒక్కొక్క పోతు నుంచి మంచి లక్షణాలు తీసుకొని అట్లా డెవలప్ చేసుకుంటూ వచ్చిన బ్రీడ్ అండి ఇది. సో ఇక్కడ బ్రీడ్ అండి అన్ని వాతావరణం తట్టుకుంటుందండి. ఇప్పుడు ఎండాకాలం ప్రజెంట్ నేను ఇక్కడ క్లియర్గా చెప్తాను, మీరు చూడండి. ఎండాకాలం 45 నుంచి 50 డిగ్రీలు రీచ్ అవుతుంది ఎండ. ఇక్కడ ఏం దొరకదండి, ఇది మొత్తం ఎడారి ప్రాంతం. ఎడారిని ఆనుకొని ఇక్కడ మన పక్కన సముద్రం ఉంటుంది. సముద్రం ఉండడం వల్ల ఉక్కపోత ఉంటుంది. ఆ ఉక్కపోతం కూడా తట్టుకుంటుంది, ఈ వేడిని తట్టుకుంటుంది. అదేవిధంగా చలికాలంకి వచ్చేసరికి చలి కూడా చాలా ఎక్కువ ఉంటుంది, 10 డిగ్రీల కంటే తక్కువ పడిపోతుంది. అంటే ఏ విధంగా చూసుకున్నా కూడా మన Telugu రాష్ట్రాల కంటే కూడా ఇక్కడ వాతావరణం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది పశువులకు కానీ మనుషులకు కానీ. సో వాతావరణం తట్టుకొని కూడా ఇది పూటకు వచ్చేసి మనకి 5 లీటర్ల నుంచి స్టార్ట్ చేస్తే రోజుకి 10 లీటర్ల మీద ఇచ్చే, అంటే రోజుకి 20 లీటర్ల మీద, పూటకు 10 లీటర్ల మీద అంటే రోజుకి 20 లీటర్ల మీద ఇచ్చే గేదెలు దొరుకుతాయి. ఎండాకాలం తక్కువ దొరుకుతాయి, బట్ మామూలుగా అన్ని గేదెలు అన్నీ వర్షాకాలం ఇంకా మంచి మంచి గేదెలు దొరుకుతాయండి. జనరల్గా ఏ గేదెని తీసుకున్నా అండి ఇక్కడ మినిమం 5 లీటర్లు అయితే ఖచ్చితంగా ఇస్తాయి. ఎంత చిన్న గేదెని తీసుకున్నా. మనకి ఇంకా మంచి గేదెలు కావాలి, పూటకి 6, 7, 8, 9 ఆ గేదెలు కావాలని దొరుకుతాయండి. సెకండ్ థింగ్ అండి, ఈ వాతావరణాన్ని తట్టుకోవడం వల్ల ఇంకోటి అండి, ఇక్కడ కొన్ని గడ్డి రకాలు ఉంటాయి, Banni గ్రాస్ లైన్స్ అని ఉంటాయి. ఆ గడ్డి తినడం వల్ల వీటి జాతి ఎట్లా డెవలప్ అయిందంటే ఎక్కువ రోజులు పాలిస్తాయండి. చాలా తక్కువ తిండి మీద ఎక్కువ రోజులు పాలిస్తే, నేను ఇక్కడ వీడియోలో కూడా పెట్టాను మీకు. అది గేదె ఈనడానికి రెడీగా ఉంది, స్టిల్ 2 రోజుల ముందు కూడా పాలిస్తుంది. అట్లా ఎన్ని గేదెలు అట్లా పాలిస్తాయండి. ఇంకోటి సైజ్ కూడా మనం ఈ Jafarabadi ముర్రాతో కంపేర్ చేసుకుంటే సైజ్ తక్కువ ఉంటుందండి. ముర్రాతో కంపేర్ చేసుకుంటే ఇంకో 30% బాడీ వెయిట్ అనేది తక్కువ ఉంటుంది. దానివల్ల ఈ మేత తక్కువ తీసుకుంటుంది, పాలలో మనకి Murrah కాంపిటీషన్ ఇస్తుందండి. ఒకటి ఫ్యాట్ కూడా తీసుకుంటే అండి మనకి ముర్రాలో 6 to 8% 9% వరకు వెళ్తుంది. బన్నీలో కూడా చూసుకుంటే 6 to 7-8% వరకు ఈజీగా వెళ్ళిపోతుందండి. సో ఫ్యాట్ డిఫరెన్స్ కూడా మనకి ఎక్కువ లేదు. చాలామంది అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటంటే ఫ్యాట్ ఏమైనా తక్కువ వస్తుందా ముర్రాతో కంపేర్ చేసుకుంటే అంటే ఒక 0.5% తేడా ఉండొచ్చండి. కానీ తినే తిండిలో దానికి ఉన్న ఇమ్యూనిటీ అండి, మెయిన్ ఇమ్యూనిటీ. ఇన్ని రకాల క్లైమేట్స్ తట్టుకొని చాలా తక్కువ తిండి మీద, మినిమం మెయింటెనెన్స్ మీద ఇక్కడ చూడవచ్చు. ప్రతి వీడియోలో మీకు రాళ్ళు రప్పలు తప్పితే మీకు ఎక్కడ పచ్చదనం అనేది కనిపించదు. ఒక సైడ్ సముద్రం, మీదకి లుక్కపోతా, చలికాలంలో చలి, అన్ని రకాల వాతావరణం తట్టుకొని పాలిస్తుందండి. దానివల్ల దీనికి ఏంటంటే రోగనిరోధక శక్తి అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మిల్క్ కన్సిస్టెన్సీ కూడా మనకి ఇంచుమించు Jafarabadతోని పోటీ పడిస్తుందండి. చూడి కట్టడం అండి మనకి 3 నెలలు 4 నెలలు చూడి కట్టేస్తే ఈయన తర్వాత ఇంకోటి కట్టేసి కూడా మనం పాలు పిండుకోవచ్చు దీంట్లో. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే కొంచెం వర్షాకాలంలో కొంచెం బయట మేపుతారు, ఎండాకాలంలో బయట మేపుతారు. కాకపోతే ఎండాకాలంలో కుదిరినంత వరకు ఎండపూట కొంచెం కట్టేసి ఆ నైట్ పూట వదిలేయడం జరుగుతుంటుంది ఎక్కువ శాతం. సో దీన్ని మన డైరీలో తీసుకోవచ్చండి. మా డైరీలో కూడా ఎక్కువ Banni గేదెలు పెట్టాం మేము. దాన్ని కట్టేసి మేపుతాం. ఎప్పుడన్నా ఒకసారి ఇంతకుముందు విడిచాము, ఇప్పుడు మనకి హైదరాబాద్లో తగ్గిపోయినాయి కాబట్టి బయట కూడా ఇవ్వట్లేదు. కట్టేసి విన్నా కూడా పాలిస్తున్నాయి, ఇబ్బంది ఏం లేదు. ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్ చెప్తుందండి. ఇంకోటండి, ఇప్పుడు ఇక్కడ గేదెల రేట్లు ఎంత పడుతున్నాయి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి ఎవరైనా కొనేవాళ్ళు ఉన్నా, కొత్త డైరీ పెట్టేవాళ్ళు ఉన్నా కూడా నేను ఇక్కడ నుంచి మీకు రేట్లు ఎంత పడతాయి, అదేవిధంగా Murrahతో కంపేర్ చేసుకో మన రేట్ ఎంత తక్కువ వస్తుంది, దానికి దీనికి స్పెషాలిటీ ఏంటి, నేను Murrah కూడా ఇస్తాను, మీకు Murrah కావాలంటే Murrah కూడా నేను పంపిస్తాను. సో ఇది కూడా మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చే రేట్లు అండి, ఈ ఎండాకాలంలో ఒక రెండో ఈత గేదె మనకి రెండో ఈత కానీ మంచి మూడో ఈత కానీ తొలిత అంటే కొంచెం రేట్ తక్కువనే పడితే పాలు కూడా తక్కువనే ఇస్తాయి. అదే రెండో ఈత చూసుకుంటే పూటకి మనకి 5-6 లీటర్లు ఇచ్చే గేదె మనకి సక్సెస్ అయ్యే ఒక 6 లీటర్లు ఇస్తే పూటకి, అంటే రోజు మీద 12 లీటర్లు ఇస్తే మన డైరీ సక్సెస్ అవుతుంది. అట్లాంటి ఒక గేదె ఇక్కడ మన కాస్ట్ వచ్చేసి 90,000 నుంచి స్టార్ట్ చేస్తే 1,05,000 నుంచి 1,10,000 పడుతుందండి. ఇది కాకుండా మన ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. ప్రస్తుతం ట్రాన్స్పోర్టేషన్ వచ్చి ఒక బండికి వచ్చేసి మనకి 1,10,000 ట్రాన్స్పోర్టేషన్ పడుతుంది. కచ్లోని Banni నుంచి మనకి హైదరాబాద్కి. ప్లస్ ఇది కాకుండా ఎంబడి ఒక పనోడు వస్తాడు, ఆయన ఒక 10,000 తీసుకుంటారు. దాంతోపాటు మనకి దారి దానా ఖర్చులు, మెడికల్ కాస్ట్ ఇవి ఒక 8-10 వేలు అవుతాయి. మొత్తం మీద ఒక బండికి వచ్చి 1,30,000 మనకు ఖర్చు అవుతుంది. సో గేదె మనకు 1,00,000 రూపాయలు అనుకున్నా కూడా 13,000 ఖర్చు అనుకున్నా కూడా 1,15,000 నుంచి, సరే ఎండాకాలం ఒక 5,000 ఎక్కువ పడినా కూడా 1,20,000 మనకి హైదరాబాద్లో గేదె దిగుతుందండి. అదే మనం Murrah చూసుకుంటే, Murrahలో చూసుకుంటే సేమ్ ఇదే 6 లీటర్లు ఇచ్చే గేదె పూటకి. ఇంకోటండి, మీరు ఎప్పుడైనా చూసుకోండి, హర్యానా ఇప్పుడు పచ్చగా ఉంటుంది, అక్కడ వాటర్ ఎక్కువ, టెంపరేచర్ అక్కడ కూడా ఎక్కువ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. టెంపరేచర్ పరంగా అక్కడ మీకు ఎట్లాంటి ఇష్యూ ఉండదు, కానీ అక్కడ కూడా టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది. రేటు దగ్గరకు వచ్చేసరికి అదే Murrah గేదె రెండో ఈత గేదె మన హైదరాబాద్ దిగేసరికి 1,40,000 నుంచి 1,50,000 ఇక్కడ దిగుతున్నాయి. అమ్మకాలు వచ్చి 1,60,000 మీద అమ్మకాలు జరుగుతున్నాయండి. నేను ఇంతకుముందు వీడియోలో చాలాసార్లు చెప్పాను మీకు, డైరెక్ట్ వస్తే 1,15,000 నుంచి 1,20,000 మంచి గేదెలు దిగుతాయని. దీంట్లో ఇంకా తక్కువ దొరుకుతాయండి మీకు, 70,000కి 80,000 కూడా దొరుకుతాయి, ముదురు గేదెలు దొరుకుతాయి. ఇక్కడ నుంచి మీకు పెట్టే వీడియో వాళ్ళు కూడా ఏం చేస్తారంటే, ఇక్కడ రండి మీకు 70,000 80,000 80,000 గేదెలు దొరుకుతాయి అని చెప్తారు. కానీ ఆ ముదురు గేదెలు లేకపోతే ఏదైనా దెబ్బతిన్న గేదెలు, అట్లాంటి గేదెలు మీకు తక్కువలో దొరుకుతాయి. కానీ మంచి గేదెలు కావాలి నాకు మినిమం 6 లీటర్లు ఇవ్వాలంటే మాత్రం ఈ రేట్లో మీకు మంచి గేదెలు దొరికిపోతాయి. Murrah చూసుకుంటే కొంచెం రేట్ ఎక్కువ పడతాయి, 20-25 వేలు తేడా ఉంది. దానికి డిమాండ్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి మార్కెట్లో ఆటోమేటిక్ రేట్ ఎక్కువ ఉంటుంది. నాకు Murrah కాకుండా ఇప్పుడు అదే 10 గేదెలు చూసుకుంటే Murrah 15 లక్షలు దిగుతున్నాయండి. ఆ మిగిలిన 3 లక్షలు అండి మనకు మళ్ళీ 3 గేదెలు వస్తాయి ఇక్కడ. మళ్ళీ 3 గేదెలు అంటే 10 గేదెలు, 10 గేదెలు ఇక్కడ, 3 ఇంకో 13 గేదెలు ఇక్కడ, చాలా డిఫరెన్స్ వస్తుంది. సో బెటర్ మీరు దేంతో వెళ్దాం అనుకున్న డిసైడ్ కండి. అండ్ వీడియో వస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయాలండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా, గేదెల గురించి ఎట్లాంటి డౌట్లు ఉన్నా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కూడా కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్ అండి. Thank you.